హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఫ్రైడే అనమాట. సో ఫ్రైడే ఈవినింగ్ ఇంకొక 30 మినిట్స్లో మా బుడత అంటే మా చిట్టి తల్లి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే ఫస్ట్ ఇల్లంతా వెతుకుంటుంది ఏమేమి ఉన్నాయి తినడానికి అని. ఒకవేళ తనకి నచ్చినవి కనుక లేకపోతే తను స్వయంగా వంటలు కూడా చేసేసుకుంటుంది. బిస్కెట్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ చేసుకుంటుంది. అవి కూడా హాఫ్ కుక్ అవుతాయి, ఆ మధ్యలోనే తినేస్తుంది, కడుపులో నొప్పని మొదలు పెడుతుంది. సో అందుకనే తను రావడానికి ముందే ఈరోజు బనానా కేక్ చేయబోతున్నాను. అది కూడా చాలా ఈజీగా లెస్ షుగర్ తోటి. మరి ఎలాగో ఏంటో చూసేద్దామా? సో కుకింగ్ స్టార్ట్ చేసే లోపల సో మనం బేకింగ్కి ఫస్ట్ ప్రీ హీట్ అయితే చేసి పెట్టుకుందాము. సో ఫస్ట్ మనం వెట్ ఇంగ్రీడియంట్స్ తయారు చేసుకుందాము. దానికి ఒక 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. సో ఇప్పుడు దీన్ని బీట్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ బీట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో షుగర్ పౌడర్, ఇది నేను రా షుగర్ని పౌడర్ చేశానండి. అంటే మిక్సీలో వేసి బ్లెండ్ చేశాను. మీకు కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్పాలి అంటే నేను 3/4 అంటే ముప్పావు వంతు షుగర్ తీసుకున్నానండి. దీన్ని మిక్సీలో వేసి బ్లెండ్ చేశాక నాకు ఫుల్ కప్పు షుగర్ పౌడర్ అయ్యింది. సో దీన్ని కొలతల ప్రకారంగా అంటే మీకు నేను ముప్పావు వంతు షుగర్ మాత్రమే తీసుకున్నాను. దీంట్లో అంటే ఈ బనానా కేక్లో నేను 2 అరటి పండ్లు వాడబోతా ఉన్నాను. సో బనానాలో అంటే అరటి పండులో ఉన్న షుగర్, అంటే అరటి పండు స్వీట్గా ఉంటుంది కదా, ఆ అరటి పండులో ఉన్న స్వీట్నెస్ మనం వాడే ఈ ముప్పావు కప్పు షుగర్ బ్యాలెన్స్ అవుతుందన్నమాట బనానా కేక్కి. ఒక్క నిమిషం చక్కగా బీట్ చేసుకోవాలి.
సో ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 బనానాస్ యూజ్ చేయబోతున్నానండి. ఈ బనానాస్ పీల్ చేసుకొని చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే మ్యాష్ చేసుకోవచ్చు. నేను బ్లెండ్ చేస్తూ ఉన్నాను మిక్సీ జార్లో వేసేసి. ఇప్పుడు దీంట్లో నేను షుగర్ పౌడర్ చేశాను అనమాట. దీంట్లోనే బనానాస్ వేస్తున్నా. ఇప్పుడు దీన్ని చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు బ్లెండ్ చేశాక దీంట్లో ఇది యాడ్ చేయాలి. సో ఇప్పుడు దీంట్లో ఇది అన్సాల్టెడ్ బటర్ అనమాట. దీన్ని నేను హాఫ్ వాడబోతున్నాను. దీన్ని నేను మెల్ట్ చేసి చల్లార్చాను అనమాట. ఇప్పుడు దీన్ని దీంట్లో వాడబోతున్నా. సో ఇది 1 కప్ ఆల్ పర్పస్ ఫ్లవర్ అనుకోండి, మైదా అనండి. సో ఇది 1 కప్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇది 1 స్మాల్ స్పూన్ బేకింగ్ పౌడర్. ఇది half spoon baking soda. Baking soda ఎక్కువ అవసరం లేదండి. బేకింగ్ సోడా ఎక్కువగా వేసుకుంటే తర్వాత స్టమక్ అప్సెట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. డిపెండ్స్ అండి, అందరికీ సేమ్ ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీరు వీటిని ఎక్కువగా బీట్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ కలిసేంత వరకు లంప్స్ లేకుండా కలిస్తే సరిపోతుంది. అందులో ఇక్కడ మనం బనానా యాడ్ చేసాం కదా, బనానా చంక్స్ అయితే మధ్యలో ఉంటాయి. అంతేనండి, మనం బనానా కేక్కి బ్యాటర్ రెడీ చేసుకున్నట్లే.
సో ఇప్పుడు ఈ నాన్ స్టిక్ ట్రేకి నేను కాస్తంత బటర్ అప్లై చేస్తున్నాను. దీంట్లో కాస్తంత ఈ డ్రై పౌడర్ ఇలా స్ప్రింకిల్ చేసుకుని, ఇది మైదా పిండి అన్నమాట. ఓవెన్లో ప్లేస్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను టైమింగ్ సెట్ చేస్తున్నాను. చేసి ఇప్పుడు నేను ఈ కేక్తో పాటు బిస్కెట్స్ కూడా తయారు చేయబోతా ఉన్నాను అనమాట. సో ఇప్పుడు కేక్ బేక్ అయిందో లేదో మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనం ఇలా పిన్ చేసినప్పుడు, I mean spoon కానీ మీ దగ్గర టూత్ పిక్ ఏది ఉంటే అది, దాన్ని ఇలా కుచ్చి చూసినప్పుడు మీకు ఇక్కడ దీనికి అంటింది అనుకోండి, కేక్ ఇంకా బేక్ అవ్వలేదు. ఇలా అంటకుండా క్లియర్గా వస్తే కేక్ బేక్ అయినట్లు అనమాట. సో నేనైతే ఇంకొక మీకోసం బయటకు తీసాను, కానీ ఇంకొక 1 మినిట్ అయితే బేక్ చేయబోతా ఉన్నాను.
సో ఇది వచ్చేసి బిస్కెట్ అనమాట. దీనిపైన నేను మొత్తం బటర్ విత్ గార్లిక్ పౌడర్ తోటి అప్లై చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి కేక్ అనమాట. సో కేక్ ఎప్పుడైనా వేడివేడిగా తిన్నారా మీరు? ఒకవేళ తినకపోతే వేడివేడి కేక్ తిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చల్లటి కేక్ ఎంత బాగుంటుందో హాట్ కేక్ కూడా అంతే బాగుంటుంది అనమాట. అలా బేక్ చేయగానే ఒక్కసారి తిని ట్రై చేయండి. చాలా నాకైతే అలా బేక్ చేయగానే దింపిన తర్వాత తినే కేక్ చాలా ఇష్టము. సో దీంట్లో మనము చాలా తక్కువ షుగర్ వేసుకున్నాము అండ్ బేకింగ్ సోడా ఇలాంటివి కూడా చాలా తక్కువగానే వాడేసాము. సో మీరు కేక్ లాగైనా కట్ చేసుకోవచ్చు, అంటే కేక్ పీసెస్ లాగా. నేను బ్రౌనీస్ లాగా కట్ చేశాను. ఇదిగోండి చూడండి ఎంత ఫ్లఫీగా అయిందో.
మీరు ఐసింగ్ కావాలంటే ఐసింగ్ కూడా చేసుకోవచ్చు. నేను అంత షుగర్ వాడట్లేదండి, ఇంట్లోకే కదా. మీకు నచ్చితే నా వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.